సూర్య భగవానుడి కోపం వల్ల కాలచక్రం ఆగిపోయింది. మరి తరువాత ఏం జరిగింది? సూర్యుడి కోపానికి గల కారణమేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి సూర్యభగవానుడి రథసారథి అయిన అరుణుడు అహంకారంతో, నీ గమనానికి కారణం నేనే, నేను లేకపోతే లోకమంతా చీకటిమయమవుతుంది అని సూర్యభగవానుడితో అన్నాడు. ఆ మాటలకి ఆగ్రహించిన సూర్యభగవానుడు ముందు వెనక ఆలోచించకుండా భూలోకంలో పక్షివై తిరుగు అని అరుణుడిని శపించాడు. కానీ రథసారథి లేకపోవడంతో సూర్యుడి గమనం ఆగిపోయింది. దాంతో కాలచక్రం స్తంభించింది. ఒకే రోజు ఒకే ఋతువు కొనసాగడం వల్ల సృష్టిలో జీవరాశి అల్లాడిపోయింది. ఈ భయంకర పరిస్థితి చూసిన శ్రీ మహావిష్ణువు సూర్యుడిని శాంతింపజేసి హితోపదేశం చేశాడు. దాంతో తన తప్పును గ్రహించిన సూర్యభగవానుడు భూమిపై వివస్వతుడనే రాజుగా జన్మించాడు. వివస్వతుడు శ్రద్ధాదేవితో వైవస్వత మనువుకు జన్మనిచ్చాడు. ఈ వైవస్వత మనువు కారణంగానే ప్రస్తుతం జరుగుతున్న వైవస్వత మన్వంతరం ఏర్పడింది. వైవస్వత మన్వంతరానికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది. డిస్క్రిప్షన్లో వీడియో బటన్ మీద క్లిక్ చేసి చూడండి. ఈ విధంగా సూర్యుడు స్వయంగా మానవ రూపం ధరించి ధర్మాన్ని మళ్లీ నిలపడం ద్వారా కాలచక్రం తిరగడం మొదలయ్యింది. మీకు ఒక సందేహం రావచ్చు, సూర్యుడు భూమిపై జన్మిస్తే కాలం మళ్లీ సజావుగా ఎలా తిరిగింది అని. సూర్యుడు తన ధర్మాన్ని సరిగ్గా నిర్వర్తించకపోవడమే కాలం స్తంభించడానికి కారణం. సూర్యుడి ధర్మం కాలగమనం, అది ఏ కారణంగానూ ఆగకూడదు. కానీ సూర్యుడు తన వ్యక్తిగత విషయంలో ఆగ్రహించి తను నిర్వర్తించాల్సిన ధర్మాన్ని తప్పాడు. అందువల్ల సూర్యుడు స్వయంగా మానవ రూపం ధరించి వైవస్వత మనువుకు జన్మనిచ్చి వైవస్వత మన్వంతరం ఏర్పడటానికి కారణమయ్యాడు. తద్వారా కాలచక్రం తిరగడం మొదలయ్యింది. ఈ కథలో అర్థం చేసుకోవాల్సిందేంటంటే కాలచక్రం అనేది ధర్మంపై ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే లోకంలో ధర్మం నశిస్తుందో అప్పుడు కాలచక్రం కూడా ఆగిపోతుంది లేదా మరుగున పడుతుంది. అప్పుడు మళ్ళీ భగవంతుడు భూమిపై అవతరించి ధర్మస్థాపన చెయ్యక తప్పదు.